అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. నేను ఊహించలేదు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని చేస్తారని. ఎమ్మెల్యే అభ్యర్థి నేను ఒకవేళ అయ్యే అవకాశం ఉందనుకుంటే దానికి తగ్గ ఏర్పాట్లు చిన్న చితక చేసుకుందినేమో. అదేమీ లేదు, నాకు ఇచ్చింది మీటింగ్స్ పెట్టడం, దళితులను చైతన్యం చేయటం, టీడీపీ జనసేన కూటమి వైపు వారిని తీసుకురావటం, ఆ మోసగాడి నుంచి ఈ మంచోళ్ళ వైపు నా జాతిని తీసుకురావడం అనేది నా బాధ్యత అనుకున్నాను. ఈ లోపల సడన్గా లాటరీ టికెట్కి లాటరీ తగిలేసినట్టు రాజేష్ మహాసేనకి ఎమ్మెల్యే టికెట్ తగిలేసింది. తగిలేస్తే ఇప్పటికిప్పుడు అన్ని ఏర్పాట్లు అంటే కొంచెం కష్టంగానే ఉంది. నేను Mahasena పెట్టిన దగ్గర నుంచి ఏ ఒక్కరి దగ్గర ఏమంటే నాకు ఈ పదివేలు కావాలి మీరు ఇవ్వండి అని తీసుకున్నది లేదు. నాకు ఏ కష్టం వచ్చినా ఇప్పుడు లైక్ ఈ డిజిటల్ ఇది కొనాలి, ఇది నేను మీడియాలో మీకే చెప్పాను. Mahasena సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో, Mahasena అభిమానులు ఎవరైతే ఉన్నారో, రాజేష్ మహాసేన్ని పోరాడుతాడు వీడికి సపోర్ట్ ఇస్తే అని నమ్మేవాళ్ళు ఎవరున్నారో వారి సపోర్ట్తో మాత్రమే నేను ఇక్కడ దాకా వచ్చాను. మీ సపోర్ట్తో నేను అసెంబ్లీ దాకా వెళ్ళాలి. అసెంబ్లీ దాకా పంపించే వరకు కూడా బాధ్యత మీదే. ఎందుకంటే ఇప్పటి వరకు బయట పోరాడిన నేను చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దయవల్ల అసెంబ్లీలో పోరాడే అవకాశం వస్తుంది. కాబట్టి నేను మీ అందరికీ ఇంకొక రిక్వెస్ట్, ఇప్పటివరకు నా కార్లు జగన్మోహన్ రెడ్డి లాక్కున్నప్పుడు, అన్న లాక్కున్నట్టుగా మన కార్లు ఎలాగన్నప్పుడు మీరు కార్లు కొనిచ్చారు, మనం మీడియా పెట్టాలన్నప్పుడు ఈ సెటప్ మొత్తం మీరే కొనిచ్చారు. ఇప్పుడు మనం పొలిటికల్గా వెళ్ళాలన్నప్పుడు దానికి కావాల్సిన ఏర్పాటు కూడా మీ అన్నగా తమ్ముడుగా మీరే చేయాలని నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు నా దగ్గర కొన్ని డబ్బులు ఉండేవి, కానీ రెండు మీటింగులు జిల్లా మీటింగులు జరిగాయి, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఉమ్మడి మీటింగులు ఉన్న మొత్తం ఖాళీ అయిపోయి. అయినా కానీ పర్లేదు, నాకు డబ్బుల పని ఏముంది ఇప్పుడు, డబ్బుల పని ఏమీ లేదు, మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ నుంచి అలాగ వస్తుంది కదా, దాంతో నెక్స్ట్ మంత్ నెక్స్ట్ జిల్లా మీటింగ్లకి వెళ్దామని అనుకున్నాను. కానీ ఈ లోపు ఈ అవకాశం, గొప్ప అవకాశం, చరిత్రలో ఇదొక గొప్ప మలుపు, ఇది ఇలాంటి అవకాశం రావడం జరిగింది. సో కొంచెం టైట్గానే ఉంది పరిస్థితి. కాబట్టి దీనికి సంబంధించి ఖర్చులకి ఇక్కడి నుంచి మనం అక్కడికి వెళ్ళడానికి ఖర్చు అబ్బో చాలా ఉంటాయి. చాలామంది అన్నారు రఘురామకృష్ణరాజు అన్న వంద కోట్లు ఇచ్చాడు రాజేష్ గారిని, ఒకవేళ అడిగితే ఇస్తాడేమో మరి. కానీ ఏ రోజు నేను అన్నని అడిగింది లేదు, అన్న దగ్గర తీసుకున్నది లేదు, ఏ ఒక్క నయా పైసా కూడా ఎప్పుడు తీసుకోలే. ఎందుకంటే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అన్న నాకు ఈ డబ్బులు అవసరం ఉందని తీసుకుంటే ఆ రోజుతో ఆ బంధం ఇక న్యాచురల్గా ఉండదు, కమర్షియల్ అయిపోద్ది. కాబట్టి ఇప్పటికొచ్చి ఎవరిని, నాకు పెద్దలు చాలామంది పరిచయం ఉన్నారు, నాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంటాయి, కానీ ఎప్పుడు ఏ ఒక్కరి దగ్గర కూడా నాకు ఈ ఆర్థికంగా ఈ అవసరం ఉందని ఎప్పుడు ఎవరిని అడగలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు. అడిగితే ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు నాకు. కానీ అక్కడి నుంచి ఆ బంధంలో ఉన్న న్యాచురాలిటీ పోద్దేమో, సో పెద్దోళ్ళతో పరిచయం అయితే మరి ఇలా డబ్బులు అడుగుతారేమో అని వాళ్ళు అనుకుంటారేమో అని ఈ ఆలోచనతో ఎప్పుడు ఎవరి దగ్గర నేను అడగలే. నాకున్న బలం ఈ మహాసేనలో మీరంతా చూపించే అభిమానం, నాకున్న బలం జనసేన నుండి టీడీపీ నుంచి మీరు చూపించే అభిమానం, అంతే. కాబట్టి ఇప్పటికి సంబంధించి నేను మన అకౌంట్ డీటెయిల్స్ పెడతాను. అకౌంట్ డీటెయిల్స్కి మీకు అవకాశం ఉన్నంత వరకు ఇప్పుడు మన కార్యక్రమాలన్నీ దాని నుంచి చేసుకుని ముందుకు దూసుకెళ్ళిపోదాం. ఎందుకంటే చాలామంది అనుకుంటారు పార్టీ నుంచి డబ్బులు వచ్చేస్తాయేమో. ఇప్పుడు డబ్బులు వందల కోట్లు ఖర్చు పెడతానన్న వాళ్ళకే అవకాశం రాలేదు ఇది. అలాంటిది ఇంత గొప్ప అవకాశం మనకిస్తే మళ్ళీ ఏమండి నేను ఇక్కడి నుంచి ఆడికి వెళ్ళడానికి నాకు డబ్బులు కావాలండి, నాకు ఇలా చేయండి అలా చేయండి, తప్పు కదండి. ఈ ముగ్గురు మనమే పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా మనం నిలబెట్టి తీరాల్సిందే. కాబట్టి దీనికి సంబంధించిన వివరాలు కింద ఉన్నాయి. ఇక మీరు చేయాల్సిన పని ఏదో మీరు చేస్తారని నేను భావిస్తున్నాను.